అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి పన్నెండవ శ్లోకం. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌసుఖ్యాద్ అమరలలనాయాంతి మనసా తపోభిర్దృష్పాప మపి గిరిశ సాయుజ్య పదవిం. తల్లి జగన్మాత పార్వతీదేవి, నీ సౌందర్యమును వర్ణించుటకు బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మున్నగున కవిశ్రేష్ఠులు ఎంత ప్రయత్నించినను సమర్థులు కాకున్నారు. వారు ధ్యానముతో ఈశ్వరునిలో సాయుజ్యము పొంది ఈశ్వరుని ద్వారా లోకోత్తరమైన నీ సౌందర్యమును దర్శించవచ్చునని ఆశపడుతున్నారు. శ్రీమాత్రే నమః.